అంటే మనం మామూలుగా truth is stranger than fiction అంటారు. అంటే ఒక్కోసారి సత్యమే కల్పన కంటే కూడా విచిత్రంగా వింతగా ఉంటుంది. ఇది కూడా అలాంటిదే. అంటే ఒక సైకాలజిస్టు తన దగ్గరికి వచ్చిన ఒక మానసిక రోగిని ప్రేమించి పెళ్లి చేసుకొని మళ్ళీ అదే మానసిక రోగి ఆమెను వేధించడం వల్ల ఆమె మానసికంగా మళ్ళీ ఆమె అప్సెట్ అయ్యి ఆమె ఆత్మహత్య చేసుకోవడం అనేది మనం ఎప్పుడో కానీ వినం. నేనైతే ఈ మధ్యకాలంలో ఇలాంటి న్యూస్ వినలేదు.
వినలేదు అసలు.
సో అసలు ఏం జరిగింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇట్లాంటి కేసులు గతంలో ఉన్నాయా అనే విషయాలు మనం చూద్దాం.
ఓకే.
సో ఈమె పేరు రజిత. ఈమె ఒక సైకాలజీ పీజీ చదివింది. చదివిన తర్వాత దాని ఏమంటారు, ఇంటర్న్షిప్ కోసం బంజారా హిల్స్లో ఉండే ఒక పాపులర్ సైకాలజీ క్లినిక్ లేదా హాస్పిటల్ దాంట్లో జాయిన్ అయింది. మామూలుగా ఇలాంటి వాళ్ళు జాయిన్ అయినప్పుడు డాక్టర్లు పేషెంట్లని డీల్ చేయడానికి వీళ్ళనే ముందు వదులుతారు. సో వీళ్ళు వెళ్ళి వాళ్ళని చూస్తారు. నేను ఆ మధ్య నాకు ఎర్రగడ్డలో ఒక ఫ్రెండ్ ఉంటే దాదాపు ఒక నెల రోజులు రోజు పోయి కూర్చున్నా, చూద్దాం వీళ్ళే పేషెంట్లు ఎలా. సో అక్కడ కూడా ఇలాగే అమ్మాయిలు ఉండేవాళ్ళు, వీళ్ళే వాళ్ళతో డీల్ చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర కేస్ స్టడీస్ అవన్నీ రాసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం అవన్నీ. ఎందుకంటే డాక్టర్ అంతమందిని డీల్ చేయలేడు. రోజుకి ఒక డాక్టర్ 30 మంది వచ్చేవాళ్ళు అక్కడ పేషెంట్లు. సో అందుకని వీళ్ళకి కూడా ట్రైనింగ్ కావాలి కాబట్టి వీళ్ళని వదులుతారు. అలాగా ఈ అమ్మాయి అక్కడ చేరింది. అక్కడ రోహిత్ అనే ఒక ఆయనకి స్కిజోఫ్రేనియా అని చెప్తున్నారు. మామూలుగా మానసిక రోగిని పిచ్చోడని రాస్తున్నారు, కానీ స్కిజోఫ్రేనియా అనేది ఒక మెంటల్ డిజార్డర్. మనకి ప్రతి మనిషికి మెంటల్ డిజార్డర్స్ ఉంటాయి. అది కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉంటాయి, కొన్నిసార్లు ఎక్కువ అవుతాయి.
ఓకే.
మెంటల్ డిజార్డర్స్ లేని మనుషులు ఎవరు ఉండరు. మనం అప్పుడప్పుడు ఏంట్రా వీడు వింతగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటే వాడికి సర్టన్ యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి, డిప్రెషన్ ఉంటుంది, మనకందరికీ న్యూరోసిస్ ఉంటుంది, అంటే ప్రతిదానికి టెన్షన్ పడుతుంటాము, యాంగ్జైటీ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది, ఒక్కోసారి ఉత్సాహంగా ఉంటాం, ఒక్కోసారి డల్గా ఉంటాము. ఇలాగా రకరకాల మానసిక సమస్యలు మనందరికీ ఉంటాయి. మనం వాటిని పట్టించుకోకుండా ముందుకెళ్తుంటాం. అవి ఒక్కోసారి ఎక్కువ అవుతాయి. స్కిజోఫ్రేనియా అంటే బేసిక్గా ఏంటంటే ఓన్లీ లక్షణాలు చెప్తాను నేను. హెలూసినేషన్స్ అంటే భ్రమలు, మనకి మనతో ఎవరో మాట్లాడుతున్నట్టు మన కొన్ని వాయిస్లు వినబడతాయి. ఆ వాయిస్లు నిజం కాదు కానీ మనం వింటాం, మనం నిజమని నమ్ముతాం. అది ఒక ఇదైతే. రెండోది డెల్యూజన్స్, అంటే మనం ఊహించుకుంటాం, వీడు నన్ను తిడుతున్నాడు, వీడు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు, గవర్నమెంట్ ప్లాన్ చేసి పోలీసుల్ని నన్ను చంపడానికి పంపించింది, అలాగా ప్రతిదాన్ని ఎవరన్నా గట్టిగా మాట్లాడుకుంటూ వీళ్ళిద్దరు నా గురించి మాట్లాడుకుంటున్నారు అనే ఒక విభ్రమలు అంతా డెల్యూజన్స్.
నా గురించే మాట్లాడు.
ఇవి డెల్యూజన్స్ ఉంటాయి. మూడవది డిసోరియంటెడ్ థింకింగ్, థింకింగ్ ఒకటేదో మాట్లాడుతుంటాడు, ఇంకో జంప్ అయిపోయి ఇంకో దానికి వెళ్ళిపోతాడు. ఏంట్రా ఇతను ఏం మాట్లాడుతున్నాడో అనిపిస్తుంది మనకి. తర్వాత మన వైపు చూసి మాట్లాడరు, ఎట్లా ఇట్లా చూసి మాట్లాడుతుంటారు. నాలుగవది ల్యాక్ ఆఫ్ మోటివేషన్. బట్టలు సరిగా వేసుకోరు, మురికి మురికిగా ఉంటారు, ఆహారం సరిగా తినరు, అంటే 10 మందిలో ఎలా ఉండాలి అవేం పట్టించుకోరు. అలాగే డిసోరియంట్ మోటివేషన్ ఉండదు అనమాట. అట్లాగే ఎమోషనల్గా కూడా ఊరికేనే ఆనందంగా ఉండొచ్చు, మళ్ళీ ఇదిగా ఉంటారు. అట్లాగే వీళ్ళకి అనేక రకాల అనుమానాలు ఉంటాయి. చాలామంది భార్యల్ని విపరీతంగా అనుమానిస్తారు. మా ఫ్రెండ్కి ఒక అతనికి వచ్చింది, అతను అర్ధరాత్రి లేచి ఇప్పుడు నీ పక్కలో నుంచి బయటికి వెళ్ళాడు వాడు ఎవడు అని అడిగేవాడు. ఆమె షాక్ అయ్యేది. సో ఇలాగ అనుమానాలతో వేధిస్తారు అన్నమాట. సో అలాంటి అంటే వాళ్ళు నమ్ముతారు నిజంగానే, వాళ్ళు ఏదో కావాలని అనుమానం కాదు, వాళ్ళు ఎవడు వెళ్ళాడని అతను అనుకుంటాడు. సో ఇలా అంటే నా పర్సనల్ నాకు చాలామంది స్కిజోఫ్రెనియా బ్యాచ్ తెలుసు. ఇక ఐదవది సోషల్ విత్డ్రాల్, సమాజంలో కలవరు వాళ్ళు, మనుషులతో కలవరు,
వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు,
వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. సో ఇట్లాంటి లక్షణాలు అంటే బేసిక్గా పర్సనాలిటీ డిజంటిగ్రేషన్ అంటారు. మనకు ఒక పర్సనాలిటీ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్ అనేది నా పర్సనాలిటీ, అది డిజింటిగ్రేట్ అయిపోతుంది. నేను జర్నలిస్ట్గా ఇంక ఉండలేను. ఒక డాక్టర్ స్కిజోఫ్రెనియా వస్తే డాక్టర్గా ఉండలేడు. దీని మీద వండర్ఫుల్ బుక్ తెలుగులో ఎవరు రాశారంటే ఒక స్కిజోఫ్రేనియా నుంచి బయటపడిన ఒక వ్యక్తి రాశారు. హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు దాన్ని వేశారు. దాని పేరు ఓడి గెలిచిన మనిషి, తొడిమె మల్లారెడ్డి. ఈ బుక్ మీద కూడా నేను సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకున్నా. ఆయన కొన్ని ఏండ్ల పాటు అంటే 80s నుంచి 2000 ప్లస్ వరకు అంటే ఒక 20-30 ఏళ్ళు ఆయన స్కిజోఫ్రేనియాతో బాధపడి దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆయనకి 75 ఏళ్ళు బాగున్నాడు అనమాట. సో ఆయన తన అనుభవాల్ని రాశాడు. ఇదొకటి రాశాడు. దాని తర్వాత ఒక స్కిజోఫ్రేనియా కలలు జ్ఞాపకాలని ఇంకొక బుక్ రాశాడు. సో ఈ బుక్ని, ఈ ఓడి గెలిచిన మనిషి అనే పుస్తకాన్ని హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు పబ్లిష్ చేశారు. సో అంటే ఈ లక్షణాలు ఉన్న మనిషి ఈ రోహిత్ అనే అబ్బాయి, ఈమె అతనికి ట్రీట్మెంట్ ఇస్తుంది. ఈ క్రమంలో అతనితో ప్రేమలో పడింది. మామూలుగా ఇలాంటి సిండ్రోమ్ ఉంది ఆల్రెడీ ప్రపంచంలో. దీన్ని డాక్టర్ పేషెంట్తో ప్రేమలో పడే సిండ్రోమ్ని లేదా పేషెంట్ డాక్టర్తో ప్రేమలో పడే సిండ్రోమ్ని ఫ్లోరెన్స్ నైటింగేల్ సిండ్రోమ్ అంటారు.